హలో ఆల్, ఇవాళ మా చిక్కి పాప కోసం పాలకూర పప్పు చేశానండి. ఒకవేళ మీరు పెట్టాలి అనుకుంటే మీ పిల్లలకి ఎయిట్ మంత్స్ బేబీస్ నుంచి పెట్టుకోవచ్చండి, ఎన్ని ఇయర్స్ వరకైనా. ముందు ఒక నానబెట్టుకున్న బియ్యం టూ స్పూన్స్ వరకు వేసుకొని టూ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకొని సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా సాఫ్ట్ కుక్ అయితే సరిపోతుంది రైస్. తర్వాత ఇంకో బౌల్ పెట్టుకొని వన్ స్పూన్ వరకు నెయ్యి, కొంచెం జీరా, కొంచెం ఆవాలు, అలాగే కారంకి తగ్గట్టు కొంచెం చిన్న మిర్చి సైజ్ వేసుకొని, అలాగే ఒకటి వెల్లుల్లి, కొంచెం అల్లం, కరివేపాకు వేసి కలుపుకున్న తర్వాత టూ అవర్స్ వరకు నానబెట్టుకున్న లేదా వన్ అవర్ నానబెట్టుకున్న కందిపప్పు కూడా టూ స్పూన్స్ వరకు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక గుప్పెడు వరకు పాలకూర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ కుక్ చేయండి. తర్వాత కొంచెం చిటికెడు పసుపు కూడా వేసి బాగా కలుపుకొని టూ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా సాఫ్ట్ కుక్ అయితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రైస్ కుక్ చేసుకున్నాం కదా, సో రైస్ కొంచెం మీ పిల్లలు ఎంత తింటే అంత వేసుకోండి. అలాగే పప్పు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసిన తర్వాత చల్లరినాక మీ చిన్నారులకి తినిపియండి. చాలా మంచిది పాలకూర తినడం వల్ల. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.